హలో అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy, messages మీకే. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్కి remedies or call manifestation, money manifestation సంబంధించిన వివరాల కోసం కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. So let's see your messages and thank you so much. అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా థర్టీ కే రీచ్ అయితే I'm so happy. Only fifty members less అనుకుంటాం. ఓకే, సో చూద్దాం రండి మీ మెసేజెస్ ఏంటి, అసలు మీ రిలేషన్లో ఏం జరుగుతుంది. అండ్ రీడింగ్స్ వచ్చేసి ఛార్జబుల్ అండి. సో ఫ్రీ రీడింగ్ అయితే ఏమీ కాదు, అమౌంట్ పే చేయగలిగితేనే కాల్ చేయండి. అంటే రీడింగ్ కూడా చాలా టైం పడుతుంది. సో ఫ్రీ రీడింగ్ అయితే ఎవరు చేయలేము, అందుకే యూట్యూబ్లో పెడుతున్నాం. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే అమౌంట్ పే చేయాలి అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. So let's see your reading. So recent పాస్ట్లో ఏం జరిగింది అండ్ రైట్ నో ఏం జరుగుతుంది. అండర్ the deck sun, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. ఓకే, రీసెంట్ పాస్ట్ అయితే నాకు పెద్ద ఇష్యూస్ ఏం కనిపించట్లేదు, ఎందుకంటే Knight of Swords, King of Pentacles and King of Cups, balance ఉంది, కమ్యూనికేషన్ ఉంది, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అంటే ఇష్టం కూడా ఉంది. సో రీసెంట్ పాస్ట్లో అయితే నాకు ఏమీ కనిపించట్లేదు, నెగిటివ్ కార్డ్ ఒకటి కూడా లేదు. And Knight of Swords, yes, communication అయితే ఉంది అండ్ మీరిద్దరు కూడా రెస్పాన్సిబుల్గా ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. అండ్ ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది, King of Cups. So recent పాస్ట్లో అయితే నాకు నో ఇష్యూస్ అండి, to be honest. And right present చూద్దాం. Two of Swords, Three of Cups and the Fool. ఇక్కడ నేను క్లారిఫై చేయాలి టూ ఆఫ్ సోర్స్ని.
మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. త్రీ ఆఫ్ కప్స్ని ఇక్కడ maybe right now the present అయితే మాత్రం థర్డ్ పార్టీ ఉన్నట్టు అనిపిస్తుంది. లైక్ ఫ్యామిలీ, కొంతమందికి అయితే ఫ్యామిలీ, కొంతమందికి అదర్ పర్సన్. పాస్ట్లో అంతా బాగానే ఉన్నారు, బట్ ప్రజెంట్ ఇక్కడ మీరు ఖచ్చితంగా ఒక ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ఒక ఫస్ట్ కేసు వచ్చేసి ఎవరైతే రిలేషన్లో ఉన్నారో మీరు మ్యారేజ్ అవ్వడానికి, మేబీ మ్యారేజ్ చేసుకోవడానికి మీ ఫ్యామిలీస్ ఒప్పుకోవడం లేదు. సెకండ్ కేస్ మీ రిలేషన్లో ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం. సో దానివల్ల ఇద్దరు క్రాస్ రూట్స్లో ఉన్నారు. So balance right now maybe కొంచెం బ్యాలెన్స్ తప్పింది మీ రిలేషన్షిప్లో. ఫూల్ కూడా క్లారిఫై చేద్దాం. ఫూల్ అంటే new beginnings, fresh start. Yes, so stability కావాలి, కమిట్మెంట్ కావాలి, ఒక న్యూ బిగినింగ్ కావాలని ఒక పర్సన్ అయితే కోరుకుంటున్నారు ఈ రిలేషన్లో. బట్ ఇంకొక పర్సన్ థర్డ్ పార్టీని తీసుకొచ్చి పెట్టారనమాట. అది ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, పర్సనల్ వైజ్ అవ్వచ్చు. బట్ ఇక్కడ నేనైతే థర్డ్ పార్టీ చూస్తున్నాను. రైట్ నో కొంచెం ఇష్యూస్ అయితే ఉన్నాయి. పాస్ట్లో అయితే ఏమీ లేదు, బట్ రైట్ నో చూద్దాం. ఎక్కువ నేను మ్యారేజ్ అవ్వడానికే ఫ్యామిలీ ఇష్యూ కింద చూస్తున్నాను. అంత నెగిటివ్ అంటే ఇక్కడ four of wands with the fool అంటే మ్యారేజ్. సో మ్యారేజ్ కోసం ఫ్యామిలీస్ ఒప్పు ఒప్పుకోకపోవడం. మేబీ కొంతమందికి పర్సన్ థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. సో రైట్ నో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు. Two of cups. ఇక్కడ మ్యూచువల్ లవ్ అయితే ఉంది. మీరిద్దరూ ఇప్పుడు ఎలా ఉన్నా, అంటే కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, డిస్టర్బెన్సెస్ ఉన్నా లేకపోయినా ఇక్కడ మ్యూచువల్ లవ్ అయితే కనిపిస్తుంది. Two of cups. చూడండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ Empress, five of wands and three of pentacles. ఖచ్చితంగా తన వైపు నుంచే థర్డ్ పార్టీ ఇక్కడ. Either family or a person five of wands ఉంది ఇక్కడ. సో అన్నెసెసరీ డ్రామా క్రియేట్ చేస్తున్నారు రిలేషన్షిప్లో. And three of pentacles with five of wands ఖచ్చితంగా third person third party. But me person చాలా స్టబర్న్, తను ఏది ఓపెన్గా చెప్పరు, ఏది ఓపెన్గా ఎక్స్ప్లెయిన్ చేయరు సిచ్యువేషన్ ఏంటన్నది. దానివల్ల మీరు చాలా చాలా సఫర్ అవుతున్నారు. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ క్లారిఫై చేద్దాం. Yeah, three of pentacles, the tower. ఈ థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషనే బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది ఇక్కడ. అట్ the same time me person కూడా డీప్గా థింక్ చేస్తున్నారు.
అంటే ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, ఎవరిని చూస్ చేసుకుంటే <laughs> లైఫ్ ఎలా ఉంటుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు మాత్రం ఏదేమైనా సరే ఈ రిలేషన్లోనే ఉండాలి. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు, ఈ రిలేషన్లోనే ఉండాలి. ఓకే, రైట్ నో సిచ్యువేషన్స్ నాకు అనుకూలంగా లేవు, బట్ ఈ రిలేషన్లోనే ఉంటాను, ఈ రిలేషన్లోనే ముందుకు వెళ్తానని ఆలోచిస్తున్నారు. Chariot and Queen of Pentacles. Yes, మీరు ఆల్రెడీ చాలా సీరియస్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో, ఇప్పుడు కూడా అంతే సీరియస్గా ఉండాలని అనుకుంటున్నారు. మీకైతే ఒక న్యూ బిగినింగ్ కావాలి, రిలేషన్లో ఉన్నట్టయితే మ్యారేజ్ అవ్వాలని కోరుకుంటున్నారు. సో ఇక్కడ మీరైతే చాలా సిన్సియర్గా ఉన్నారు, మీకు ఎటువంటి నెగిటివ్ కార్డు రాలేదు. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి నాకు ఇక్కడ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం, దాని తర్వాత యాక్షన్ చూద్దాం. Ten of Pentacles, see Seven of Cups and the Moon. ఈ రెండు కార్డ్స్లో మీనింగ్ సేమ్, కన్ఫ్యూజన్. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces. ఖచ్చితంగా మీ పర్సన్ తన ఆప్షన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు, ఆర్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, టోటల్ కన్ఫ్యూజన్. తనకి ఏ డిసిషన్ తీసుకోవాలో క్లారిటీ లేదు. సో ఫుల్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీ పర్సన్కి అయితే క్లారిటీ లేదండి. అంటే న్యూ బిగినింగ్ ఆఫర్ చేయాలా, థర్డ్ పార్టీని రిమూవ్ చేయాలా, అసలు ఏమీ లేదు, టోటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అండ్ వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల కూడా ఇష్యూస్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Judgement, decision making. మీరు కానీ మీ పర్సన్ కానీ SAGITTARIUS అయి ఉండొచ్చు, ఆ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయితే యాక్షన్ అయితే తీసుకునే స్థితిలో లేరు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను తను చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఇక్కడ యాక్షన్ కూడా కనిపించట్లేదు. హెర్మెట్ అంటే again ghosting energy, and Temperance అంటే ఇక్కడ పేషెన్స్. సో మీరు పేషెన్సీగా ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ కూడా తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం చూస్తున్నారు. ఎస్, ప్యాషన్ అయితే ఉంది, అట్రాక్షన్ అయితే ఉంది, King of Wands energy, but చాలా చాలా పేషెన్సీగా ఉన్నారు. అండ్ పేషెన్సీ అవసరం కూడా. ఎందుకంటే ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. తను డెసిషన్ తీసుకోవడానికి ఫస్ట్ చూడండి double confirmation, the hang man ఉంది ఇక్కడ. ఇక్కడ ఏదైతే ఉందో అదే మీనింగ్ ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్. ఖచ్చితంగా మీ పర్సన్ కొంచెం టైం కావాలి తన డెసిషన్ తీసుకోవడానికి, జడ్జ్మెంట్, తను ఒక రియలైజేషన్ రావడానికి, డెసిషన్ తీసుకోవడానికి, అప్పుడు తను యాక్షన్ తీసుకుంటారు. సో రైట్ నో అయితే నేనైతే ఏ ఇమీడియట్ యాక్షన్ అయితే చూడట్లేదు మీ పర్సన్ తరపు నుంచి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం. Page of Swords, Wheel of Fortune, the Sun and Queen of Swords. మీరైతే తన దగ్గర నుంచి పాజిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, the sun card. But మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్స్. మీరు మీకు ఇప్పుడు తన మీద చాలా కోపంగా ఉంది మీ పర్సన్ మీద. సో మీరైతే ఒక బౌండరీని సెట్ చేయాలి, మెయింటైన్ చేయాలని అనుకుంటున్నారు. So Wheel of Fortune, yes, మీరు అంటే కాలానికి వదిలేయాలి, లేదా డివైన్కి సరెండర్ చేసేయాలి, యూనివర్స్కి సరెండర్ చేసేయాలని ఆలోచిస్తున్నారు, లేదా టైం వచ్చే వరకు వెయిట్ చేద్దాం, నేనైతే యాక్షన్ తీసుకోను అని మీరు అనుకుంటున్నారు. బట్ స్పైయింగ్ చేస్తున్నారు ఇక్కడ, పేజ్ ఆఫ్ సోర్స్ స్పైయింగ్ అయితే జరుగుతుంది. బట్ మీరైతే ఎమోషనల్గా డిటాచ్ అవ్వడానికి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు ఇక్కడ. మీకు ఎస్ సాడ్ ఫీల్ అవుతున్నారు, బట్ యాక్షన్ అయితే మీరు తీసుకోవాలనుకోవట్లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం ఈ రిలేషన్షిప్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, Fire sign. Ten of Swords, Five of Cups. See ఇక్కడ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ కూడా నో రీకన్సిలియేషన్ ఇక్కడ. So very very painful energy. మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారు అండ్ ఇద్దరు మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ స్ట్రబన్గా ఉండిపోతున్నారు, King of Swords. So right now అయితే ఇమీడియట్ ఫ్యూచర్లో అయితే నేను రీకన్సిలియేషన్ చూడట్లేదు. సమ్ పెయిన్ఫుల్ ఎనర్జీ కంటిన్యూ అవుతుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఇది మీకు చాలా టఫ్ టైం. సో పేషెన్సీగా ఉండండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Six of Wands, Nine of Cups and Four of Pentacles and Five of Swords. Yes, పేషెన్సీగా ఉంటే మాత్రం సక్సెస్ అయితే మీకైతే వస్తుందని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. ఎందుకంటే సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే success and Nine of Cups అంటే wish fulfilment and Four of Pentacles అంటే ఎమోషనల్గా రైట్ నో మీరు ఏమీ ఎక్స్ప్రెస్ చేయొద్దు, కొంచెం స్పేస్ ఇవ్వండి. ఎందుకంటే మీ సిచ్యువేషన్ బాగాలేదు, అటువైపు బాగాలేదు. అండ్ మీ కెరియర్ మీద ఫోకస్ పెట్టండి.
ఆర్ పేషెన్సీగా వెయిట్ చేయండి. ఎందుకంటే వెయిట్ చేస్తే అట్లీస్ట్ మీకు సక్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రైట్ నో అయితే ఇప్పుడు కష్టం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, పాస్ట్ గురించి ఆలోచించకండి, ఇలా జరిగింది అలా జరిగిందని. సో ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి, హీల్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Your dreams need a practical plan, full moon in Taurus. Yeah, ఎవరైతే పెద్ద గోల్స్ అచీవ్ చేయాలని డ్రీమ్ చేస్తారో ఫస్ట్ మీకు మీరు ఒక ప్రాక్టికల్ ప్లాన్ని రెడీ చేసుకోవాలి. ఆ ప్లాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయాలి. సో అప్పుడే మీ డ్రీమ్స్ రియాలిటీ కింద వస్తాయి. And your hard work is paying off, new moon in Capricorn. ఎవరైతే కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తారో మీ career are me job are me exams wise, so మీరు గివ్ అప్ ఇవ్వద్దు. ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ అనేది మీకు పే ఆఫ్ చేస్తుంది. కొంతమందికి లేట్ అవ్వచ్చు, బట్ గివ్ అప్ ఇవ్వకండి అని చెప్తుంది. Hold your vision. Again the same message, hold your vision. Yes, don't give up, hold your vision, everything will come into true. మీరు ఏదైతే కలగన్నారో అది రియాలిటీ కింద వస్తుంది. So don't give up, give up అయితే ఇవ్వకండి. సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.